హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నేను నిన్న పూలు చూపించాను కదా, ఈరోజు మాల కడుతూ మనము ఆ తిరుమల వెళ్ళేటప్పుడు అలిపిరి మార్గము మెట్ల గుండా వెళతాం కదా, మెట్ల మార్గం గుండా. అసలు అలిపిరికి ఆ అలిపిరి అనే పేరు ఎలా వచ్చిందో ఈరోజు తెలుసుకుందాము. ఈ పేరు ఒక విచిత్రమైన పేరులాగా ఉంటుంది, అలిపిరి అనే పదము. అసలు ఏమిటా ఈ అలిపిరి అనే పేరు ఎందుకు వచ్చిందో ఈరోజు తెలుసుకుందాము. పూర్వము ఢిల్లీలో మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న సమయము, శ్రీకృష్ణదేవరాయలు అనంతరము జరిగిన రాక్షస తంగడి, తళ్ళికోట మొదలగు యుద్ధాల తర్వాత విజయనగర రాజుల ప్రాబల్యం తగ్గింది. అప్పుడు నిజాం నవాబులు రాయలసీమ ప్రాంతాన్ని ఆక్రమించారు. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, సాధు సంతులను చాలా దారుణంగా హింసించేవారట ముస్లిమ్స్. 17వ శతాబ్దంలో చివరిలో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజాం ప్రభుత్వం ఫర్మానా మేరకు సుల్తాన్ అబ్దుల్లా, కుతుబ్షా వజీర్ల సైన్యము ఆలీ అనే అత్యంత కరడుగట్టిన మహమ్మదీయుణ్ణి నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులలో దారుణంగా దాడులు చేసి దేవాలయాలను ధ్వంసం చేయమని ఆలీని అతడి సైన్యాన్నిచ్చి తిరుపతికి పంపారు. ఆలీని తిరుపతికి పైకి దండెత్తడానికి పంపటానికి మూల కారణాలు రెండు. ఒకటి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అత్యంత శక్తివంతమైన దేవుడు అని, తిరుమల లాంటి దివ్యక్షేత్రం ఇంకోటి లేదని, భవిష్యత్తులో ఉండబోదు అనే వైభవము. ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకిలించి కొండపై నుండి తొలగించేస్తే హిందువుల దేవుడు బలహీనుడవుతాడని, తద్వారా ప్రజలందరూ అల్లాయే గొప్ప దేవుడని భావించి ఇస్లాం మతాన్ని విధిలేక స్వీకరిస్తారని వారి పిచ్చి ఆలోచన. రెండవది, శ్రీకృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేనన్ని వజ్రాలు, వైఢూర్యాలు, కనకపుష్యరాగాలు, కెంపులు, అపారమైన బంగారాన్ని దోచుకెళ్ళొచ్చని ఖజానా నింపుకుందామని వాళ్ళ ఆలోచన, రెండవ ఆలోచన. అయితే అప్పటి తిరుపతి గ్రామస్తులు ఆలీని సమీపించి, నీకు కావాల్సింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తాము, దానితో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, కానీ మా స్వామివారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా కూడా ఎక్కువ అని విన్నవించుకున్నారట. దానికి ఆలీ అంగీకరించినట్లు నటించి వాళ్ళ బంగారం అంతా ఆభరణాలు తీసుకొని దేవాలయాన్ని దోచుకొని ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు, ఢిల్లీ సుల్తాను నా తల తీసేస్తారు కాబట్టి తప్పదు అని తన అపార బలగాలతో ముందుకు కదిలాడు. సరిగ్గా ఇప్పుడు అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీ ఆదివరాహస్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. మొదట కొంచెం బెదిరినా కూడా ముందుకు కదిలాడు. అంతే, హఠాత్తుగా ఎవరి ప్రమేయం లేకుండా అతని రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవటంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీ స్వామివారి అమృతవాణి వాడికి వినపడింది. దైవంపైనే దాడికి సిద్ధపడ్డావా, ఎంత ధైర్యం అని అప్పుడు అనగా ఆలీ బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగి నేత్రదానం చేయమని వరాహస్వామిని వేడుకున్నారట. అప్పుడు దయార్ద్ర చిత్తుడైన స్వామివారు నీవు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తుందనని ఆదేశించారట. దానితో ఏమీ సాధించకుండా రిక్తహస్తాలతో వెనుదిరిగాడు ఆలీ. ఉర్దూ లేక హిందీ భాషలో ఫిర్నా అంటే వెనక్కి మళ్ళడం, ఫిరే అంటే వెనక్కి మళ్ళాడు అని అర్థం. ఎప్పుడూ ఎక్కడా ఓటమి ఎరుగని పరమ దుర్మార్గుడైన ఆలీ వెనుదిరిగిన వెంటనే ఈ విషయం తెలుసుకున్న అందరూ ఆలీ ఫిరే, ఆలీ ఫిరే అని చెప్పుకునేవారట. కొన్ని సంస్థానాలకి సంబంధించిన గ్రామాలలో అయితే తిరుపతి ఆలయం మీదకు దండయాత్రకు వెళ్ళిన ఆలీ తిరుపతిలోని ఒక ప్రదేశం నుంచి ముందుకెళ్లలేక వెనుదిరిగాడు. ఆలీ ఫిరే, ఆలీ ఫిరే అని సూచిస్తూ చాటింపులు సైతం వేయించారట. ఆలీ ఏ ప్రాంతం నుండి వెనక్కు మళ్ళాడో ఆ ప్రాంతాన్ని అప్పటి వారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారట. ఆ ప్రదేశాన్ని చూడడానికి వెళ్ళేప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారని ఎవరైనా అడిగినప్పుడు ఆలీ ఫిరే ప్రదేశానికి వెళుతున్నామని చెప్పేవారట. కాలక్రమంగా ఆ ఆలీ ఫిరే అనే పదము ఆలీ ఫిరేగా రూపాంతరం చెంది ఇప్పుడు అలిపిరిగా స్థిరపడింది. ఇది మనం ఇప్పుడు అలిపిరిగా పిలుచుకునే ప్రదేశం యొక్క యథార్థమైన చరిత్ర. ఈ విధంగా శ్రీవారి మహిమ వలన ఆలీ వెనుదిరిగిన కారణంగా ఈనాడు మనం చూస్తున్న అలిపిరి ఏర్పడింది. మీరు చూస్తున్నది ఈ ప్రక్కన ఫోటోలు ఉన్నది శ్రీవారి పాదాలు. ఓం నమో వెంకటేశాయ. నేను ఇలా పూలమాల కడుతూ స్వామివారి యొక్క నిజపాద దర్శనాన్ని, అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్పినందుకు, మీరు విన్నందుకు ఆ స్వామివారి అనుగ్రహం మీపై మాపై ఉండాలని కోరుకుంటూ చూడండి, పూలమాలలు ఇలా కట్టాను.
ఇదిగోండి, మాల ఇలా కట్టి వేశాను.
ఎంత అందంగా ఉన్నాయో కదా పూలమాలలు కట్టి గుమ్మాలకు వేస్తే. ఎంతైనా పచ్చి పూలతోటి తయారు చేసిన పూలమాలలే గుమ్మాలకు వేస్తే చాలా బాగుంటాయి, ఇంటికే అందం వస్తుంది. ప్లాస్టిక్ పూల కంటే కూడా ఇలా పచ్చి పూలతో గుమ్మాలకు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.
ఓం నమో వెంకటేశాయ.
మీకు ఏమాత్రం వీడియో నచ్చినా లైక్, షేర్, సబ్స్క్రైబ్.